30 pieces ready అండి. 30 pieces ready to dispatch. So lovely combination, lavender and super light వెయిట్తో సెమీ డోలా సిల్క్ సారీ collection here with lovely prints. Saree all over చూద్దాం. ఫ్లెమింగో ప్రింట్స్ అండి, చాలా ప్రతి ఉంది శారీ మొత్తం కూడా విత్ నైస్ గ్రాండ్ బోర్డర్స్ అనమాట. అండ్ శారీ ఆల్ ఓవర్ చూసేద్దాం ఒక్కసారి. బ్యూటిఫుల్గా ఉన్న ప్రింట్స్ చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్ విత్ ప్రింట్, అలాగే బోర్డర్స్ వస్తుంది. కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ మీరు చూస్తున్నారు కదా, మల్టిపుల్ ఆఫ్ పీసెస్ అయితే రెడీగా ఉంది to dispatch. Have a look. Look కూడా చూసేద్దామండి, ఎంత బాగుందో, ఎంత లైట్గా ఎంత సాఫ్ట్గా ఉందో. ఫ్యాబ్రిక్ అయితే నో డౌట్ బడ్జెట్ రేంజ్లో మంచి ఫ్యాబ్రిక్ అండి శారీ కలెక్షన్.